Civils-2019లో 131 ర్యాంకు సాధించిన తెలంగాణ యువకుడు శ్రీపాల్ రెడ్డికి పలువురు అభినందనలు, శుభాకాంక్షలు అందజేసి సన్మానించారు. వరంగల్ రూరల్ జిల్లా శాయంపేట మండలంకు చెందిన చిట్టిరెడ్డి శ్రీపాల్ రెడ్డికి ఆయన బంధుమిత్రులు, ఆత్మీయులు, పోలీసు అధికారులు ఆత్మీయ అభినందన సభ నిర్వహించారు. ఘనంగా సన్మానించి ఆల్ the best చెప్పారు. ఈ కార్యక్రమంలో ఏసీపీ సుధీంద్ర మరియు స్థానిక ఎస్ఐ రాజబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏసీపీ సుధీంద్ర మాట్లాడుతూ civils-2019లో 131 ర్యాంకు సాధించిన సందర్భంగా శుభాకాంక్షలు అందజేశారు. సివిల్స్లో ర్యాంకు సాధించిన శ్రీపాల్ రెడ్డి ఈ ప్రాంతానికి ఒక గొప్పతనం తెచ్చిపెట్టాడని అభినందించారు. ఈ సందర్భంలో తల్లిదండ్రులకు ఆయన అభినందనలు తెలిపారు. ర్యాంకు సాధించిన శ్రీపాల్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలకు, సమాజానికి తన వంతు సేవ చేయాలన్న లక్ష్యంతోనే తాను సివిల్స్ వైపు వెళ్లానన్నారు. ప్రభుత్వ వ్యవస్థలో పరిచయాలుంటేనే పని అయ్యే ప్రస్తుత పరిస్థితుల్లో తాను ఒక బాధ్యత గల సివిల్ సర్వెంట్గా కామన్ మెన్కు న్యాయం చేయడం కోసం విధులు నిర్వర్తిస్తానన్నారు. తనకు ఆత్మీయులు అందించిన ఈ సన్మానం, అభినందనలు విధి నిర్వహణలో తనకెంతో స్ఫూర్తిని అందిస్తాయని ఈ సందర్భంగా తాను కృతజ్ఞత తెలియజేస్తున్నానని అన్నారు.
ఖచ్చితంగా స్వేచ్ఛ కోరుకునే టైం ఇది. సార్ చెప్పినట్టు కూడా కొంచెం ఎంజాయ్మెంట్ సైడ్ వెళ్ళడం, స్వేచ్ఛ కోరుకునే టైం. స్వేచ్ఛతో పాటు కొంచెం రెస్పాన్సిబిలిటీ నేర్పడం అనేది కూడా మనకు అవసరం. అంటే మీకు చెప్పేంత కాదు జనరల్గా, కాకపోతే జనరల్ ఒక చెప్తున్నాను. అండ్ ఇంకొకటి చెప్పాలంటే ఈ రోజులలో అంటే ముఖ్యంగా మనం గ్రామీణ ప్రాంతాల నుండి వచ్చినాం కాబట్టి మనకు 4G revolution అంటే ఈ ఇంటర్నెట్, ఈ సౌకర్యాలు అనేటివి మనకు ఒక వెపన్ అన్నట్టు. ఎందుకంటే నేను ఒకవేళ మనం ఢిల్లీలో ఉండి ఇట్లా ప్రిపేర్ చేస్తే అంత లగ్జరీ లేదన్నట్టు. ఎందుకంటే 20,000 ఖర్చు అవుతాయి కనీసం ఒక మంత్కి. దాంతోపాటు అడిషనల్ కోచింగ్ తీసుకుంటే కాస్ట్. ఇట్లా లగ్జరీ లేని టైంలో 4G ఇలాంటి టెక్నాలజీస్ అనేటివి ఉపయోగించడం. నేను చూస్తున్నా మీరు మంచిగా యాక్టివ్గా వాట్సాప్ గ్రూప్ ఉన్నది, దానిలో యూజ్ చేస్తారు. కాబట్టి ఇలాంటి టెక్నాలజీని ఇంకింత మీరు అడాప్ట్ చేసుకోవాలని కోరుకుంటున్నా. అండ్ ఫైనల్గా నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా. సార్ వాళ్ళ బ్యాచ్ చూసిన ఇంతసేపు డ్యూటీ, ఆనర్, కంపాషన్ అని 3 వర్డ్స్ ఉన్నాయి. రేపు నేను కూడా సర్వీస్కి వెళ్ళినా కూడా ఫస్ట్ మన డ్యూటీ, ఆనర్ని కాపాడుకోవడం, అండ్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ కంపాషన్. ఎందుకంటే మనం వర్క్ చేసేది పీపుల్తో, పబ్లిక్తో ఇంటరాక్ట్ అయ్యే జాబ్. అంటే వాళ్ళని అర్థం చేసుకోవడం, వాళ్ళకు తగ్గట్టుగా మన ఎమోషనల్ ఇంటెలిజెన్స్ బిల్డ్ చేసుకోవడం, ఇలాంటివి చాలా అవసరం. అట్లనే గవర్నమెంట్ అవసరం కూడా సార్ అన్ని రిచ్ పర్సన్స్ కాదు, యాక్చువల్ గవర్నమెంట్ అవసరం ఉన్నది.
ప్రభుత్వం ఎవరి కోసం ఉన్నదంటే పేదవాడి కోసం. కాకపోతే నేను ఒక్క ఎగ్జాంపుల్ చెప్పదలుచుకున్నా ప్రభుత్వ వ్యవస్థ గురించి. జనరల్గా మనకు 10th క్లాస్లో అన్న ఇంటర్మీడియట్లో ఇన్కమ్ సర్టిఫికేట్ ఏదో క్యాస్ట్ సర్టిఫికేట్ ఏదైనా కావాలంటే ఎంఆర్ఓ దగ్గరకు ఎటో వెళ్ళాల్సి వస్తుంది. వెళ్ళినప్పుడు కాన్వర్జేషన్ ఎట్లుంటుంది అంటే ఫ్రెండ్స్ మధ్య ఒక ఫ్రెండ్ ఏమంటాడంటే, అంటే ఒక ఇవాళ ఒక వన్ వీక్ తర్వాత తీసుకురమ్మని వాళ్ళకి ఇంటిమేట్ చేస్తే వన్ వీక్ టైం గడిచింది అనుకుందాం. తర్వాత ఇద్దరు ఫ్రెండ్స్ మాట్లాడుకుంటున్నారు, అరే నువ్వు తీసుకొచ్చిన వారా అంటే ఒక అతను అరే నాది అయిపోయిందిరా అంటాడు, ఇంకొకడు నేను నాది కాలేదురా అంటాడు. అయిపోయిన అతను ఎందురా ఇంత తొందర నీకెలా వచ్చింది, నాకు రాలే కదరా అంటే ఎంఆర్ఓ మా డాడీకి తెలుసురా అని అంటాడు. జనరల్ అది కొంచెం గొప్పగా చెప్పుకుంటాం మనం, ఏంటంటే ఎంఆర్ఓ మా డాడీకి తెలుసురా పని ఈజీగా అయిపోయిందని. అంటే తెలియని వాళ్ళకి పని కాకూడదా, ఎలాంటి కాంటాక్ట్ లేని అది కామన్ మ్యాన్కు పని కాకూడదా అంటే ప్రతి ఒక్కరు అంటే వయా పైరవియో ఏదో రికమెండేషన్లతోనే పనులు కావాలన్నా. కాబట్టి నేను కోరుకునేది ఏంటంటే, నేను చేయాల్సి అనుకునేది కూడా ఏంటంటే ఎవరికైతే ఎలాంటి నెట్వర్క్ లేకుండా కామన్ మ్యాన్ ఎవరైతే జస్టిస్ కోరుకుంటాడో, అంటే న్యాయంగా ఇది నాకు దక్కాలి అని కోరుకుంటాడో వాళ్ళకు వాళ్ళ ఫలితాలు ఇవ్వడంలో నేను ఏమాత్రం అంటే నా ఫైనల్ బ్లడ్ కూడా.
civils-2019లో 131 ర్యాంకు సాధించి తెలంగాణ ప్రాంతానికి గర్వకారణమైనటువంటి చిట్టిరెడ్డి శ్రీపాల్ రెడ్డికి Telangana reporter all the best శుభాకాంక్షలు అందజేస్తుంది. All the best Mister Sripal Reddy.